జన్నారం మండలం కలమడుగు వివేకానంద పాఠశాలలో నిర్వహించిన విద్యార్థుల విజ్ఞాన ప్రదర్శన ఆకట్టుకుంది. తహసీల్దార్ రాజమనోహర్ రెడ్డి, ఫారెస్ట్ రేంజ్ అధికారులు Karam Srinivas, Sushmarao, SI Rajavardhan, AMC chairman Durgam లక్ష్మీనారాయణలు విజ్ఞాన ప్రదర్శనలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన ఎఫారెస్టేషన్, డిఫారెస్టేషన్, చంద్రయాన్ 3, వన్యప్రాణుల నుంచి పంటను రక్షించే విధానం, సోలార్ సిస్టమ్, జీర్ణ వ్యవస్థ, ఊపిరితిత్తులు, కిడ్నీలు పనిచేసే విధానం, వాయు కాలుష్యం తదితర విజ్ఞాన ప్రదర్శనలు చూసి అధికారులు మురిసిపోయారు. విద్యార్థులు ఆంగ్లంలో వివరించిన విధానం చూసి మురిసిపోయారు. విద్యార్థుల్లో ప్రతిభను బయటకు తీసుకురావడానికి ఇలాంటి విజ్ఞాన ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థుల ఆలోచన తీరును చూసి అధికారులు అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సతీష్ గౌడ్, ఇన్ఛార్జ్ తిరుపతి, గ్రామ మాజీ ఎంపీటీసీ స్వాదేశ్ కుమార్, మాజీ ఉప సర్పంచ్ రాజాగౌడ్, మాలమహానాడు జిల్లా నాయకులు బాలరాజు, మోకుదెబ్బ జిల్లా నాయకులు శ్రీనివాసగౌడ్, నర్సాగౌడ్, ప్రశాంత్ గౌడ్, నాయకులు ఫజల్ ఖాన్, సంతోష్ కుమార్, జనార్దన్, బొంతల మల్లేష్, నేతకాని మహార్ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రసాద్ నేత, నాయకులు రాజేశ్వర్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
We are happy to hear, sir, and you have given the valuable time of yours to spend here in Vivekananda English Medium School, Kalamadugu. Everybody clap, clap, clap. The program is going to start with ribbon cutting by MRO sir, Rajamohan Reddy garu.
Afforestation and deforestation. This is my project for science. In this side, afforestation, and in this side, deforestation. Afforestation means nothing but a lot of trees, and deforestation means nothing but the cutting trees.
Please be silent.
In afforestation, we can see there are a lot of trees, but in deforestation, totally cutted trees.
Class teacher, take care of your students, please.
Here, the man planted a lot of trees and he is staying happily in his house. But here, the man is cutting every tree for his use. Here, by the help of trees, it looks like totally greenery and many animals are living here. But here, every type of animals, trees were died.
By the trees only we get the rain. But here, no trees. By the trees we can see your lakes, ponds, everything. But here, no lake, no pond. Here, totally drought. But here, greenery. And finally, a story in Telugu. శివుడు లోక కళ్యాణం కోసం విషాన్ని నోటిలో దాచుకొని దేవదూతలకు అమృతాన్ని ఇచ్చినట్టు ప్రపంచంలో ఉన్న చెట్లన్నీ మన ప్రపంచంలోని CO2ని అనగా కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చుకొని అమృతం లాంటి ఆక్సిజన్ ని మనకు ఇస్తున్నాయి. కాబట్టి వృక్షే రక్షిత రక్షితః. Don't cut trees, save the nature. Thank you.
The speech.
Good morning all. Respected MRO గారు, AMC chairman గారు అండ్ FRO Indanpalli గారు అండ్ ఎక్స్ MPTC గారు and all other respected dignitaries on the dais and Satish గారు, thank you very much and happy Republic Day to you all. So ఇవాళ సైన్స్ ఫేర్కి పిలిచిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత అంటే మన విలేజ్లో కూడా ఇంత నాలెడ్జ్, ఇంత క్రియేటివిటీ ఉంది స్టూడెంట్స్కి. సర్ప్రైజ్ టు సీ లంగ్స్ ఎలా ఫంక్షన్ చేస్తున్నాయి, కిడ్నీ ఫంక్షనింగ్ కావచ్చు, అఫారెస్ట్రేషన్ గురించి కావచ్చు, మీరు ఇచ్చిన అట్లాంటి క్రియేటివ్గా మీరు ప్రజెంట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరు కూడా పిల్లలు తడబడకుండా చాలా చాలా తడబడకుండా మంచిగా మాట్లాడారు. అండ్ చాలా పర్ఫెక్ట్గా అఫారెస్ట్రేషన్, డిఫారెస్ట్రేషన్ చేసిన పర్సన్ కావచ్చు, మిగతా అన్ని కావచ్చు, చాలా చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. I wish to thank Satish గారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు మళ్ళీ మళ్ళీ చేయాలి and next year I think ఇంకా గొప్పగా చేయాలి, ఇంకా చాలా బాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ స్టూడెంట్స్ని ఈ రకంగా ఎంకరేజ్ చేసినందుకు from the bottom of my heart I congratulate you and thank you for inviting us. And పిల్లలు కూడా మీరు అందరూ ఇక్కడ వివేకానంద స్కూల్ అని మీ సార్ పేరు పెట్టుకున్నందుకు ప్రతి ఒక్కరూ ఒక వివేకానంద స్వామిగా కావాలని నేను ఆశిస్తూ మీ టీచర్స్ అందరినీ I congratulate. మీరు ఇంత బాగా వాళ్ళకు శిక్షణ ఇచ్చి ఇంత సైన్స్ ఫేర్ చేసినందుకు I really appreciate. ఇంకా నెక్స్ట్ లెవెల్కి స్కూల్ని తీసుకెళ్లాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you.
Good morning all of you. సభానికి పెద్దలు ఎంఆర్ఓ గారు మరియు పిఎస్సి చైర్మన్ గారు మరియు జన్నారం మేడం గారు, ఎఫ్ఆర్ఓ, ఎంపీటీసీ గారు మరియు పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అదేవిధంగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ సైన్స్ ఫేర్ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో దట్టు మా ఫారెస్ట్ బాగా హైడ్ చేశారు, బాగా బాగా అంటే మంచి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ పిల్లల్ని బాగా ప్రిపేర్ చేశారు. టీచర్లందరికీ ధన్యవాదాలు. పిల్లలకి అంటే ఈ విలేజ్ లో ఇంత నాలెడ్జ్ ఉందని చెప్పేసి ఇప్పుడు నాకు అర్థమైంది. అంటే పిల్లలు ఈ వివేకానంద స్కూల్ అని వివేకానంద అని పేరు పెట్టుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు షైన్ అయిపోతారు. అదే కాకుండా పిల్లలు కూడా చాలా అంటే ఇంత స్టేజ్ ఫియర్ లేకుండా అసలు ధారాళంగా చెప్పినారు, చాలా సంతోషం. అదేవిధంగా పిల్లలు ఇంత తీర్చిదిద్దిన మన ప్రిన్సిపాల్ గారు సతీష్ గారికి మరియు మా టీచర్లందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Hey, ஏ கோலி சோடாவே, ஏ கறி குழம்பே, உன் குட்டி பப்பினா take me, take me.
ஏய், என் சில்க் சட்டை, நீ வெயிட் கட்ட, லவ் சொட்ட சொட்ட, talk me, talk me.
Hey my dear மச்சான், நீ மனச வச்சா நம்ம உரசிக்கலாம், நெஞ்சு சிகு சிகுதா.
My dear Rani, என் ட்ரீம்ல வாணி, நம்ம ஒன்னா சேர.
చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చిన్నపిల్లల డ్యాన్స్ చాలా బాగుంది. అలాగే సైన్స్ ఫేర్ కూడా చాలా బాగుంది. పోయినసారికి ఈసారి, పోయినసారి ఇంత మంది లేకుండా స్కూల్లో బెంచ్ల మీద పెట్టిండు సతీష్ సార్. ఈసారి బెంచ్లు తీసేసి ప్లేస్ సరిపోని ఇట్లా ఇది రెట్టింపు అవ్వకుండా వాళ్ళ స్కూల్. పోయినసారి చాలా తక్కువ మంది వచ్చారు, అవునా కదా? ఈసారి ఇప్పుడే అడిగిన అడ్మిషన్స్ 200 వచ్చినట్టు ఎక్స్ట్రా పోయినసారికి ఈసారి. అంటే మన స్కూల్లో విద్య మంచిగా ఉంది కాబట్టి అడ్మిషన్స్ ఎక్కువైనాయి. మనం once more Satish sir compulsory congrats చెప్పాలి. Thank you one and all. Happy Republic Day.
Please wait, sir. My name is Yashika and I'm studying in third class. Today is 26 January. Respected principal, teachers, parents, my dear friends, wish you all happy Republic Day. Thank you. Harshita, I am from UKG. We are celebrating Republic Day. I respected principals and teachers, parents, my dear friends. I wish you all happy Republic Day. Thank you.